ఏ సీను, ఇటు రావా.
మీ కాళ్లు మొక్కుతా పట్టు.
ఏ సీను.
ఇంకేంది, మీ కాళ్లు మొక్కుతా పట్టు. తీసుకోవాలా? విలేకరులు మరి ఏం చేయాలా నేను? నేనేం చేయాలో చెప్పు. తీసుకపోతా. సార్, సార్. అట్లా కాదు సార్, ఇప్పుడు ఒకటి మీరు వినురు సార్, నా మాట వినురు ఒకటి. సార్, సార్, నా మాట వినురు. ఇగో ఇది. సార్, సార్, ఇగో సార్, సార్, ఇది అది అట్లా కాదు సార్. సార్, ఆ సార్ చెప్పబట్టి, ఆ సార్ చెప్పబట్టి దాదాపు 2-3 నెలలు అవుతుంది. 2-3 నెలలు అవుతుంది. సార్
నేనే అప్లై చేపిస్తా. ఆ ఛాన్స్ లేకుండా
2-3 నెలలు అవుతుంది. అది కాదు సార్, అందరు నాకు ఇచ్చిన అది వేరు, ఇది వేరు. నా పైసలు నాకు వచ్చినాక మీరు పని స్టార్ట్ చేయండి. నేను అట్లా అంటలేదు. నాకు వచ్చినాక మీకు 5 లక్షలు అంటే పెద్ద లెక్క కాదు. ఈ నువ్వు నాకు వెనక చేసుకో పని. ఇంత పెద్ద కాంట్రాక్టర్ నీకు 5 లక్షలు పెద్ద లెక్కనా? కాగితం పెడతా పో నేను. నా పైసలు వచ్చినాక నువ్వే కట్ చేసుకోపో. ఇంకేంది?
ఇబ్బంది పెట్టకు, ఇబ్బంది పడకు.
దయచేసి మీరు ఏమన్నా చేయరు. పని అన్న ఆపుర్రి, నా పైసలు అన్ని ఇచ్చిర్రి. నేను ఒక్కటే అడుగుతాను, నా వల్ల న్యాయం లేదా?
ఇలాంటి ఇష్యూస్ జరిగిన వాళ్ళు చాలా మంది ఉన్నది, నీకు కాదంటలేను కదా.
నా వల్ల న్యాయం లేదా?
నీకు పడ్డదే సరిగ్గా రేటు. అందరు నీకు పడ్డదే సరిగ్గా రేటు. ఆరుగురికి ఎక్కువ పడ్డది, అది రికవరీ చేస్తామని చెప్పినాం.
మీరు ఎట్లా రానే ఇది అంతే. మీరు ఎట్లా రానే ఇది సార్, అంతే. ఇప్పుడు ఎంఆర్ఓ గారు చెప్పబట్టి దాదాపు 3 నెలలకు ఎక్కువ అవుతుంది. 3 నెలల ఉంది ఆయన ఆడ గవర్నమెంట్ దగ్గర పైసలు.